ఇందుకూరుపేట మండలం గంగపట్నం పంచాయతీ కాలవమూల గ్రామం చెన్నై ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న షేక్ నగుబ్బుల్ బి యుద్ధం పెన్షన్ వాలంటరీ కావలి శ్యామ్ సుందర్ వెళ్లి మూడు వేల పెన్షన్ను అందించారు.
ఇందుకూరుపేట మండల అధ్యక్షుడు మాములూరు శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు వెళ్లామని వాలంటీర్ వెల్లడించారు. ఎంపీడీఓ నాగేంద్రబాబు ఆదేశాలతో వెళ్లానని చెప్పారు.
నా పేరు చాంద్ బాషా. మా మదర్ మక్బుల్ నక్బుల్ బి. ఆమె ట్రీట్మెంట్ కోసంగా చెన్నైకి వచ్చి ఉండగా మా ఊరి నల్ల నల్లపుర మా ఎమ్మెల్యే గారు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, రావణపాలెం మా మావులూరు శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు మా ఊరు వాలంటరీ శ్యామ్ సుందర్ మాకు చెన్నైకి వచ్చి వృద్ధా పెన్షన్ డబ్బులు ఎంత కృషి ఇంత దూరం వచ్చి మాకు అందజేసినందుకు చాలా ఖుషిగా సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి సారు పెట్టిన ఆదేశాల మేరకు వీళ్ళు ఎంతో ఖుషిగా మాకు సంతోషంగా ఈ కార్యక్రమం దీన్ని చేశారు. చాలా సంతోషంగా ఉంది అని సెలవు తీసుకుంటున్నాను.